అవునా ఓరి దద్దులు, రాత్రి మందాయి మన్ను ఎక్కడికి అయిపో రోజా?
ఆ, ఆశాం దద్దే కరి వైకండి మేసదే.
ఓరిని ఆయి మంది కర్రీ వైకుంఠం కాదోయ్, ఓరడ వైకుంఠం దోశ.
ఆ, కొంప తీసాను రన్ను.
ఓరోరే పొలంలో మందు కొట్టమన్నాం, అదేని కొట్టారా?
ఓ కొట్టాం దద్దా, కోట తీసుకొని ఆడు మూడు నేను మూడు కొట్టాం దద్దా.
నాను చెప్పింది పామోనోస్.
మేం కూడా పొలంలో కొట్టాం దద్దా.
ఓరోరోరోరే అటు తినమంటే ఒక్కళ్ళు నెక్కటి రకాలరా మీరు. ఓరు దద్దిలో ఒక పాలి ట్రెండేస్ కోసము నాలుగు పిల్లని చూసినాను రా.
దాన్ని మీ దగ్గరే ఉంచుకోండి.
ఒరే పిల్లంట్రా.
ఒరేయ్ పిల్లంట్రా.
ముందు నువ్వు తరువాత నేను.
ఊ, తరువాత నేను, ముందు నువ్వు.
ఓరు ఓరే అలా కాదు కానీ ఫస్ట్ నేను, ముందు నువ్వు, అవి అంటే తులీడు ఏదంటావు?
ఇదేదో బాగుంది దద్దా. అలాగే అలాగే.
నోరు మూయిండేసే గొబ్బు నా కొడకల్లారా.
అలా కాదు దద్దా, నువ్వు చూసిన పిల్ల తమనల్లా తెల్లగా ఉంటుందా?
దద్దా ముమ్మెత్కంలాగా మెత్తగా ఉంటుందా? అనుష్కలాగా హైట్గా ఉంటుందా?
దద్దా సమంతలా సన్నగా ఉంటుందా?
నాలుగు కాలు ఒక తోకతోని గొర్రెపిల్లగా ఉంటదిరా.
గాలి తీసాను రా దద్దో.
దెబ్బ అయిపోయినారా దద్దా.
ఓరు మీ బాధ పడిపోకుండోసే, మీకు ఇంకో పిల్లని కూడా చూసినాను రా.
ఏ మేక పిల్ల అయ్యి ఉంటుందిలేరా, మనకే ఎందుకు.
ఆ పిల్ల ఏదో నువ్వు ఉంచుకో దద్దా, మాకెందుకు ఈ రామూర్తి ఉద్యోగం.
ఒరే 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 తమన్నారా?
ఏహే సైడ్ నుంచి చూడే సమంతలా ఉంది.
కాదురా అనుష్కరా. ము- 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 ముందు నుంచి చూడరా ముమైత్ ఖాన్ లాగా ఉంది.
ఏంట్రా ఉంగరాల రాంబాబు మండోసింది? ఉండ్రాల రాంబాబు కాస్త ఉంగరాల రాంబాబు అయిపోయావు.
ఒరేయ్ ఇంకా నువ్వు మర్చిపోలేదంట్రా?
ఎలా మర్చిపోతాను అనుకున్నావురా? నువ్వు చిన్నప్పుడు ఊర్లో వినాయకుడు పెట్టినప్పుడు దొంగచాటుగా వెళ్ళి ఉండలన్నీ తినేసేవాడు కదా. అవునరా, మొన్నటి వరకు చెరువు కొట్టు మీద సెల్ ఫోన్ పట్టుకుని సెల్లు కబుర్లు చెప్పుకునేవాడు ఎంత గొప్పవాడు ఎలా అయిపోయావురా?
ఓ అదే, పట్నంలో పదివేల రూపాయలకి జాబ్ చేస్తున్నానని చెప్పానురా. పొరుగురు వారు బంగారం ఇచ్చారు, డబ్బు ఇచ్చారు, బండి ఇచ్చారు. ఇవన్నీ సరిపోలేదంటే పిల్లని కూడా ఇచ్చారా.
నీకన్నా ఎర్రిపప్పులు ఈ చుట్టుపక్కల ఎవరు ఉండరు అనుకున్నాను రా, కానీ ఉన్నారు రోయ్.
ఎర్రి పప్పలా? ఎవర్రా?
ఇంకెవర్రా, పిల్లనిచ్చిన మీ మామే.
చాలు చాలులేరా మాట్లాడావు. నేను ఈ వ్యవసాయం ఈ ఊరు వదిలి వెళ్ళడం వల్లే కదరా ఈ సెటప్ ఈ గెటప్ మారింది. నేను నీలాగే మట్టి పిసుక్కుంటే ఈ ఉంగరాలు ఈ మన్నగొజులు వచ్చేయట్రా. జీవితాంతం ఈ పొలం మీద ఎంత కష్టపడినా నాలాగా ఒక్కరోజు కూడా బతకలేవురా. హాయ్ డార్లింగ్, మల్లెపూల బుట్టడు తెస్తాలే, నైట్ చేసుకుని నువ్వు రెడీగుండు. ఒరే సూర్గా, నువ్వు వస్తానని చెప్పు, పట్నంలో మంచి పని చూసి పెడతా. బాయ్, మా ఆవిడ అక్కడ నైట్ చేసుకుని వెయిటింగ్.
నాయుడు గారు ఇంతమందికి మీసకట్టు దుద్దాను కానీ మీలాగా ఎవరు కుదరలేదని నమ్మండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీసమంటే గుర్తొచ్చింది, మొన్న ఒకసారి పొలంకి వెళ్ళానురా. ఇంత పెద్ద త్రాసు పాము.
ఏంటి క్లాసే?
అవునరా గజ్జ నన్ను చూసి పగడెత్తిందిరా. నా మీసల వంక చూసి నా పడగ మీద ఉన్న ఇష్ణపాదాల కంటే నీ మీసాలే బాగున్నాయని అలాగే వెళ్ళిపోయిందిరా.
నాయుడు గారు మిమ్మల్ని దూరం నుంచి చూస్తుంటే అచ్చం ఎస్వి లంగలాగా ఉన్నారండి.
దండాలండి బాబు.
దండాలు బాబు.
బాబు బాబు ముందు నా దండాలు తీసుకోండి బాబు.
రే కజ్జం, ఎర్రి పప్పలకి ఇస్త్రీ బట్టలు వేసుకున్నట్టుకున్నారా? ఎవర్రా వీరు?
పొలుగులోలాగా ఉన్నారండి, ఏదో తవ్వుకు వచ్చినట్లు ఉన్నారు.
ఒరే ఏట్రా మీ సమస్య?
ఈడి పేరు డొంకన్నండి, నా పేరు సింకన్నండి.
మా దద్ది ఈ మధ్యన పోనాడండి. మా ఆస్తులు పంచుకుందామని మీ దగ్గరికి వచ్చినామండి.
మాకు మాకు రెండు పోతులు, జోడెద్దులు, ఒక ఆవు ఉన్నాయండి.
సమానంగా పంచుకోవాలి కదండి, అందుకే మీ దగ్గరికి వచ్చినామండి.
ఊరు ఇదే పెద్ద తగువేట్రా. నువ్వు ఒక ఎద్దు నువ్వు ఒక ఎద్దు తీసుకోండి, నువ్వు ఒక పోతు నువ్వు ఒక పోతు తీసుకోండి. ఆవు కదా నా దొడ్లు కట్టియండి.
ఏటి బాబు ఇదొక తగువా? మీలాగా ఎవరు చెప్పలేదండి. అన్నన్నన్నన్నన్నా.
బాబు బాబు పనిలో పని ఈ భూమితో కూడా కొంత తేల్చేయండి బాబు. మీ పేరు చెప్పుకుంటాము.
ఓలే ఓలే, మీకు ఎక్కడెక్కడ ఎంత భూమి ఉందో చెప్పి తగలండిలా.
బొంగసెరువు దిగున రెండు ఎకరాలు మామిడి తోట ఉంది బాబు. ఆ తోట ఎగువన ఇరవై సెంట్లు చెక్క ఉందండి. ఆ తోట దిగువన ఇరవై సెంట్లు చెక్క ఉందండి.
ఆ, ఆ, అది మర్చిపోతాను అనుకున్నావరా? ఆ తోటకి అటుపక్క ఇరవై సెంట్లు, ఇటుపక్క ఇరవై సెంట్లు ఉన్నాయండి. బాబు బాబు అది కూడా సమానంగా పనిచేయండి బాబు.
రేయ్ చెప్పింది జాగ్రత్తగా వినండిరా. ఆ పక్క చెక్క ఈ పక్క చెక్క నువ్వు తీసుకో, ఆ ఎగువ చెక్క ఈ దిగువ చెక్క నువ్వు తీసుకో.
ఒలే ఒలే, ఆ తోట సంగతి అడగండిలా.
మరి మరి ఆ తోట సంగతి బాబు.
మరి మరి ఆ తోట సంగతి బావా.
ఇంకెక్కడ తోటలా? మీ మట్టి బొల్లకి ఇంకా అర్థం కాదులే. ఆ తోట మా నాయుడు గాలదే.
ఊరే అది డీ పట్టారా, దానికి బోల్డ్ బొక్కలున్నాయి. అది మీరు ఎవరు తీసుకున్నా బోల్డ్ కేసులు పడాలి. అది తీరాలంటే మీ యావదస్తులు అమ్ముకోవాలరా. మరి కాదు కూడదంటే మీ ఇష్టం.
ఒరే అయితే ఆ తోట నువ్వే తీసుకోరా.
ఆ గోడ నేను పాలేను బాబు, ఆ తోట నువ్వే తీసుకో.
నాకొద్దు, నువ్వే తీసుకోయే.
నాకొద్దు, నువ్వే తీసుకోయే.
మరి ఎందుకురా మీరు గొడవ పడతారు? ఆ తంటలైనా పడతాను కానీ రెండు ఎన్ని ముద్దర్లేసి వెళ్ళిపోండిరా.
నాయుడు గారు, వీళ్ళకి చిన్న మాట చెప్పాలండి. ఒలే, గడ్డం గీసుకోవడానికి వచ్చి గుండు కొట్టించుకుంటారేట్రా ఎదవల్లాలా. పోండి, ఎప్పుడు ఇట్లా ఆకండి. తిండి తిప్పలు మానేసి వీళ్ళు బాబు పదేళ్ళు కష్టపడి తోట సంపాదిస్తే వీళ్ళు పది నిమిషాల్లో నాయుడు గారికి అప్పు చెప్పేశారు.
ఒరే కజ్జం, ఎలాగుందిరా మన తీర్పు?
తీలిపా అండి. ఓహో, సూపర్గా ఉందండి. భూమి మీకు బొక్కాలకి. నాయుడు గారు, మీరు అసలు ఉండాల్సిన వాళ్ళు కాదండి, ఎప్పుడో పోవాల్సిన వాళ్ళు.
ఏంట్రా కజ్జం, ఏమంటున్నావురా?
ఆ, నా ఉద్దేశం అది కాదండి. మీలో ఏ పార్లమెంట్లోనో అసెంబ్లీలోనో ఉండాల్సిన వాళ్ళు.
నువ్వు చెప్పింది నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావురా కజ్జం. ఆ పంతులు బాబు నువ్వు పక్కనుంటే మంచిదన్నారని నిన్ను నేను పక్కనెట్టుకుని తిప్పుతున్నాను రా.
ఆ శర్మ బాబుకి చెప్పమనేది నేనే.
ఒరే కజ్జం, ఇన్నాళ్ళ బట్టి నా పక్కనే ఉంటున్నావు కదరా, నీకేం అర్థమైందిరా?
నాకేమీ అర్థం కాలేదండి బాబు.
అర్థం కాబట్టే గుడి కొట్టుకు నువ్వు ఉన్నావు, అర్థమైంది కాబట్టి గుడి కింద నేనున్నాను. ఒరే కజ్జం, చాలా రోజులు అయిపోయిందిరా. పంకు పల్లోని పప్పు సేట దగ్గరికి లగెత్తుకుని వచ్చిందండ్రా.
ఓరే డొంకన్నా, ఎన్ని పెళ్లి చూపులకని వెళ్తాంరా, కాలు పీకేస్తున్నాయిరా.
మనది అద్దే ఉంటే ఈ బాధే లేకపోన్రా. మన బాధ చూసైనా ఏ దేవకని అయినా దిగిరాదా.
అవునరా, ఇంతకీ మనం పెళ్లి చేసుకోవాలంటావా?
ఒరే ఎవర్రా ఈ పిల్ల?
చూస్తే తెలియట్లేదురా, దేవకన్యరా.
ఒరే అయితే ఈ పిల్ల నాదే.
నోరు మూసుకోరా ఎదవా, కళ్ళు పోతాయి. నీకు వదిన వరసరా.
పోత పోనీలే ఎదవకోళ్ళు, శంకర్ ఫౌండేషన్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటున్నాం. ఇలాంటి పిల్ల మళ్ళీ దొరుకుతుందా?
ఒరేయ్ మన ఇద్దరికి గొడవలు ఎందుకు కానీ నాయుడు దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం పద.
ఆ, పద.
లామ చిలకమ్మ పేమ మలకమ్మ లాగమ్మ. ఒలే ఒలే, మొన్న మీ ఇద్దరు కలిపి నాయుడు గారి దగ్గరికి వచ్చినట్లు ఉన్నారు. దీన్ని తీసుకొని కానీ ముగ్గులు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఇద్దలే వత్తాలు, ఇది అక్కడ ఉండిపోద్ది. వెళ్ళండి వెళ్ళండి, మొన్న కుట్టించుకున్న గుండె ఇంకా సరిపోలేదు మీకు. ఒలే, ఇంతకీ మీరు ఏం చేస్తుంటల్లా?
ఇప్పుడు చెట్లు ఉంటాయి కదండి, చెట్లు వాటికి ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులకి పచ్చ రంగు నేనే వేస్తుంటానండి.
మళ్ళీ నువ్వేం చేస్తావులా?
ఇప్పుడు కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, చెట్లు వాటికి బొండాలు ఉంటాయి కదా, ఆ బొండాలకి నీళ్ళు నేనే నింపుతానండి.
మా దద్దే ఒకడు ఉండేవాడండి.
మళ్ళీ ఆయన ఏం చేసేవాడు?
చేప పిల్లలకి ఈత మప్పేవాడు. ఎలాగైనా మా ముగ్గురికి పెళ్లి చేసేయండి.
ఎలాగైనా ముగ్గురికి పిలిచేసేయండి.
మీలాంటి వాళ్ళే పొద్దుల్లో ఉపవాసం ఉండి పొద్దుపోయాక చలిదానం తినాలట.
ఆ, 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 పెళ్లి కావాలి.
ఆ, పెళ్లి కావాలి.
బోరింగ్ కొట్టినప్పుడు బాగానే ఉంటుంది కానీ బిందు ఎత్తుకునేటప్పుడే దాని బరువుని తెలుస్తుందిరా ఎర్రి పప్పల్లర్రా.
ఓలే ఉంగళాల రాంబాబు, నువ్వేనెట్లా రెండు వేల రూపాయల నోట్ల తలతల మెలిసిపోయేవాడివి, చిలిగిపోయిన చిత్తి కాగితంలో అయిపోయేట్లా? నీ ఉంగళాలు ఏమైపోయాయి, నీ మండ చైన్లు ఏమైపోయాయి, నీ మెడలో గొలుసు ఏమైపోయాలా?
అదంతా కార్తీక దీపం సీరియల్లో లాగా పెద్ద కథరా. పెళ్లి చేసుకున్నాక పది రోజులు ఫుడ్డు బెడ్డు బాగానే ఉందిరా. ఉన్న ఉద్యోగం ఊడిపోయి అక్కడ నుంచి దాని షాంపూ ఖర్చులకి సబ్బుల ఖర్చులకి ఉంగరాలన్నీ ఊడిపోయాయిరా. దాని బిర్యానీ తిల్లికి బాడీ స్ప్రేలకి మండగులుసులన్నీ అమ్మేశానురా. దాని చిల్లర తిల్లికే చైన్ అమ్మేశా. మొత్తం పోయే మొదటిదాయే ఉంటుందనుకున్నానురా. నా పస తీరిపోయిన తర్వాత పైసలు ఉన్నవాడితో పారిపోయిందిరా. ఈ ఉండ్రాళ్ళ రాంబాబు కాస్త పుట్టు రాంబాబు అయిపోయాడురా.
ఓలే రాంబాబు, నీ కష్టం అపోజిషన్ పార్టీ వాళ్ళకి కూడా లాకూడదులా. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నావులా?
ఇప్పుడు ఆవులు ఉంటాయి కదా, అవి పాలు ఇస్తాయా, వాటితో పాలకోవా స్వీట్లు అవి చేస్తారు కదా, వాటి మీద ఈగలు వాళ్తాయా, ఆ ఈగలు తోలుతూ ఉంటాన్రా.
<laughs> ఇప్పుడు ఈగలు తోలుకుంటున్నాం అన్నమాట.
ఒరే కజ్జం, ఇంతకీ నువ్వేం చేస్తుంటావురా?
ఇప్పుడు మన సూర్యుడు ఉన్నారు కదా, సూర్యుడు, ఆ సూర్యుడికి లైటింగ్ సప్లై నేనే చేస్తానులా.
మరి రాత్రో?
డేలా వేసి కప్పేస్తానులా.
రాత్రిపూట సుక్కలు కనిపిస్తున్నాయి కానీ నువ్వు కనిపించట్లేదేట్రా?
ఓలే ఏలి పాపల్లాలా, డేలా వెనకతలు నేనుంటే మీకెలా కనబడతానులా?
ఈ పిల్లని ఎక్కడో చూసినట్టుంది. అయ్యి బాబోయ్, నా పిల్లం ఎక్కడేటుంది? నేను ఇక్కడ గాని ఉంటే నా కళ్ళు కిడ్నీలు కూడా అమ్మేద్ది. దీనికి దండంరా బాబోయ్, లగెత్తో.
అమ్మో వాడు మండగొలుసులు అమ్ముకుంటే నేను నా మంద అమ్ముకోవాలి
ఇలాంటి పిల్ల మాకొద్దు బాబోయ్ బతికుంటే సలిదనం తినైనా బతకొచ్చు.
ఒరే డొంకన్నా లెగెత్తో లెగెత్తో.
ఇదిగో పిల్ల రంబలా ఉన్నావు ఆ? ఆ? ఇదేంటిది నా నత్తి కూడా పోయింది ఇదిగో పిల్ల రంబలా ఉన్నావు ఆ? మనకి ఇక అడ్డే లేదు ఇక నుంచి నీకు నేను నువ్వు నాకు.